పక్షి ఆ కొండపైన పడింది. అదే కదా గుడి, ఆ కొండపైన పడింది. మళ్ళీ ఇక్కడ సమాధి చేసినారు అని.
ఫ్రెండ్స్, చాలా మందికి తెలియని జటాయు పక్షి యొక్క సమాధిని మీకైతే ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. ఇప్పుడు నేను ప్రజెంటు సత్యసాయి డిస్టిక్ Lepakshi లో అయితే ఉన్నాను. Lepakshi అనగానే చాలామందికి గుర్తొచ్చేది ఇక్కడ చాలా ఎత్తైన పెద్ద నంది విగ్రహం ఉంటుంది. అలాగే ఇక్కడ ఆలయంలో వీరభద్ర స్వామి ఆలయంలో వేలాడే స్తంభం ఉంటుంది. ఆదిశేషు పడగ విగ్రహం చాలా పెద్దదైతే ఉంటుంది. అలాగే ఈ ఆలయాన్ని నిర్మించిన వ్యక్తి యొక్క కనుగుడ్లు బీకి గోడకైతే కొట్టింటాడు. ఆ గోడ పైన ఇప్పటికీ దాదాపు 500 సంవత్సరాల నుండి చెరగని రక్తపు మరకలు ఇవన్నీ మనమైతే ఈ ఆలయంలో అయితే చూడొచ్చు. ఈ ఆలయం గురించి చాలామందికి తెలిసే ఉంటుంది, కానీ చాలామందికి తెలియని ఇంకో ప్లేస్ అయితే ఉందన్నమాట. అది ఈ Lepakshi నుంచి ఒక 3 కిలోమీటర్ డిస్టెన్స్లో సాక్షాత్తు శ్రీరాముడే జటాయు పక్షి యొక్క అంత్యక్రియలు నిర్మించిన ప్లేస్ అయితే ఉంది. ఇప్పుడు అక్కడికైతే వెళ్దాం రండి. ఇక్కడ చూస్తున్నారా, నంది విగ్రహం ఉంది. అలాగే ఇక్కడ పెద్ద స్టాచ్యూ చూడొచ్చు మనకు, గరుడ స్టాచ్యూ అనమాట, గ్రద్ద స్టాచ్యూ అయితే ఉంది. ఇక్కడి నుంచి ఇంకా 3 కిలోమీటర్లు అయితే వెళ్ళాలి.
ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారా వీరభద్ర స్వామి ఆలయం మెయిన్ టెంపుల్ చూడండి. Lepakshi లో మెయిన్ టెంపుల్. ఈ ఆలయం చూడడానికే వస్తారు. ఇక్కడ నుంచి హిందూపూర్ రోడ్డుకి జస్ట్ ఒక 100 మీటర్స్ మనం వెళ్ళామంటే లెఫ్ట్ సైడ్ రోడ్ అయితే వస్తుంది, బింగిపల్లి వెళ్ళే రోడ్డు అనమాట. ఆ రోడ్డు ద్వారా మనమైతే వెళ్ళాల్సి ఉంటుంది.
మనకు ఇక్కడ చూస్తున్నారా వీరభద్ర స్వామి ఆలయం బ్యాక్ సైడ్ చూడండి. ఈ బ్యాక్ సైడ్ నుంచి ఒక 2.5 కిలోమీటరు మనమైతే ఇటు వెళ్తే బింగుపల్లి అయితే వస్తుంది. ఈ రూట్లో వెళ్తే మనకు జటాయు పక్షి మోక్షఘాట్ అయితే ఉంటుంది. సాక్షాత్తు శ్రీరాముడే జటాయు పక్షికి అంత్యక్రియలు నిర్మించిన ప్లేస్ అనమాట. ఈ ప్లేస్ గురించి చాలా మందికి అయితే తెలియదు. పదాం రండి, ప్రజెంట్ అక్కడ ఎలా ఉంది అన్నది మనమైతే వెళ్ళి అయితే చూద్దాము. జటాయు పక్షి సమాధి ఎవరు ఉండరు నాన్న? టెంపుల్ ఏమన్నా?
ఈ ఊర్లో ఎందుకంటే కొత్తగా అప్పుడు మొదలు చేసిరి, మన మధ్యలో జగన్ ప్రభుత్వం నిలిపేసిరి.
అవునులే,
తిరిగి వీళ్ళు ఏమన్నా చేస్తారో ఎట్లా తెలియదు. తిరిగి ఏమన్నా ఇప్పుడు వీళ్ళు వచ్చినారు మొదలు చేస్తారో ఏమో తెలియదు.
అవునులే, అవునులే. ప్రస్తుతానికైతే అక్కడ
రోడ్డు ఏమీ ఉండలేదు, అంతా బాలకృష్ణ దీంట్లోనే ఆవిడ
అవునులే, ఇదంతా డెవలప్ చేసినది అప్పుడు టీడీపీ గవర్నమెంట్లో డెవలప్ చేశారు ఈ ప్లేస్ని.
అప్పుడు గవర్నమెంట్ చేసారు.
ఫ్రెండ్స్, ఇక్కడ రోడ్డు చూస్తున్నారా, అటు సైడ్ రోడ్డు ఇటు సైడ్ రోడ్డు డివైడరు చెట్లు ఉన్నాయి కదా. 2015కు ముందు ఇక్కడ రోడ్డు అసలు దారే ఉండేది కాదు ఈ ప్లేస్కి. 2015లో ఈ రోడ్డు వేసి అలాగే అక్కడ టెంపుల్ కట్టడానికి అప్పటి గవర్నమెంట్ అయితే స్టార్ట్ అయితే చేసింది. ఇప్పుడు అక్కడికి వెళ్ళి సిచ్యువేషన్ అయితే మనమైతే చూద్దాము.
ఇద్దరైతే ఉన్నారు, ఇద్దరే ఇద్దరు బాబుని ఎత్తుకొని ఎవరే కానీ లేరనమాట.
రూపాన్ని కట్టేక ముందే ఆ గుడి లోపలికే విగ్రహాలు, ఇది చిన్న చిన్న గుడులు ఉన్నాయి, చిన్న గుడులు ఉన్నాయి.
చిన్న చిన్న గుళ్ళు ఉన్నాయి.
అవి కలిపి మళ్ళీ పెద్ద గుడి కట్టేసినారు.
విరూపన్న వీటన్నిటిని చూసి ఇక్కడ బాగా పెద్ద టెంపుల్ కట్టాలని తర్వాత నెక్స్ట్ కట్టాడు అనమాట.
నెక్స్ట్ మళ్ళీ కట్టినారు. అప్పుడు
అంటే ఆ కొండపైన పక్షి అయితే అక్కడైతే పడింది.
పక్షి ఆ కొండపైన పడింది. అదే కదా గుడి, ఆ కొండపైన పడింది. మళ్ళీ ఇక్కడ సమాధి చేసినారు అని చేసినారు.
ఇక్కడ సమాధి చేశారు. సాక్షాత్తు శ్రీరాముడే చేతుల మీదే జరిగిందని నమ్ముతారు అనమాట.
చేసినారు అని అది.
ముందే ఇక్కడైతే టెంపుల్స్ అయితే ఉన్నాయన్నా? అయితే
ముందు టెంపుల్స్ ఉండేవి, అంత పాడుపడిపోయింటే మళ్ళీ తీసేసి మళ్ళీ కొత్తగా కట్టినారు. చిన్నగా ఇంతే ఇంతే ఉండే సైజు.
ఒక్క సమాధేనా ఇంకా వేరే?
ఒక్కటే ఒక్కటే. అవి ఇవి దేవతల గుడులు ఇవి.
ఆహా,
ఏమో అంటారు, అప్పుడు నేను మర్చిపోయాను.
మీరు ఇక్కడే ఉంటారనా, లోకలేనా?
మేము ఇక్కడ హిందూపురం అది, ఇక్కడ దగ్గర దగ్గర 12 కిలోమీటర్స్.
అవును,
మీరు?
మాది పుట్టపర్తినా. ఫ్రెండ్స్, ఇప్పుడు జటాయు పక్షి సమాధి దగ్గరికి అయితే వచ్చాము. కొద్దిగా ముందుకు వెళ్తే సమాధి అయితే ఉంది. అలాగే ఇక్కడ చూడొచ్చు, ఎటు చూసినా అస్సలు జనసంచారమే లేదు. చూడండి, చుట్టూ చెట్లు అయితే ఉన్నాయి. అలాగే ఇక్కడ పురాతన కాలం నాటి పాత బావులు అయితే చూడొచ్చు, చాలా పాడు పడిపోయాయి. ఇక్కడ బావులు చూస్తున్నారా, ఈ బావిలో మొత్తం చెట్లే ఉన్నాయి. అక్కడ ఒక పురాతనమైన బావి అయితే ఉంది. ఇక్కడ జటాయు పక్షి మోక్షఘాట్లో ఇక్కడ అంత్యక్రియలు నిర్మించిన ప్లేస్ కాబట్టి ఎప్పటి నుంచో అప్పటి నుంచి ఇక్కడ కొన్ని టెంపుల్స్ అయితే ఉన్నాయంట. అవన్నీ కాలగర్భంలో కలిసిపోయాయి. అక్కడక్కడ మనకు తవ్వితే పురాతనమైన స్తంభాలు, విగ్రహాలు ఇక్కడ కొన్ని లభిస్తాయని అయితే చెప్పారు ఇక్కడ కొంతమంది. అలాగే ఇక్కడ మనమైతే చూడొచ్చు, కొండపైన వీరభద్ర స్వామి ఆలయం చూడండి. ఈ ఆలయం ఇక్కడ ఈ కొండపైన ఇక్కడ స్థల పురాణం ఏమిటంటే, త్రేతాయుగ కాలంలో రావణాసురుడు సీతని అపహరించి తీసుకొని వెళ్తుంటాడు కదా, ఆ టైంలో జటాయు పక్షి ఈ కొండపైనే రావణాసురుడితో కొన్ని రోజుల పాటు యుద్ధం అయితే చేస్తుంది. ఆ యుద్ధంలో జటాయు పక్షి రావణాసురుడు చేతుల్లో జటాయు పక్షి రెండు రెక్కలు కోల్పోయి తీవ్రంగా గాయపడి ఈ కొండపైనే పడి ఉంటుంది. ఇంకా ఆ టైంలో శ్రీరాముడు సీతను వెతుక్కుంటూ జటాయు పక్షిని అయితే చూస్తాడు. ఆ టైంలో జటాయు పక్షి తీవ్ర గాయాలతో అయితే ఉంటుంది. జటాయు పక్షి తీవ్ర గాయాలతో ఉండడం చూసి శ్రీరాముడు Lepakshi అని చెప్తాడు. ఇంకా ఆ మాటతోనే కాలక్రమేణా ఈ ఊరికి Lepakshi అనే పేరైతే వచ్చిందని చెప్తారు. జటాయు పక్షి ఆ కొండపైన అయితే పడి ఉంటుంది. తర్వాత శ్రీరాముడు చేతుల మీదుగానే ఈ ప్రాంతంలోనే జటాయు పక్షికి అంత్యక్రియలు నిర్వహించిన ప్లేస్ అనమాట. జటాయు పక్షి యొక్క చివరి కోరిక కూడా శ్రీరాముడు చేతుల మీదనే అంత్యక్రియలు జరపాలని, అప్పుడు ఈ ప్లేస్లోనే జరిగాయి. అలాగే ఇక్కడ కొన్ని పురాతనమైన విగ్రహాలు మనమైతే చూడొచ్చు ఉన్నాయంట ఈ ప్లేస్లో. అలాగే ఇక్కడ టెంపుల్ చూస్తున్నారా, ఇవి అయితే ఆగిపోయాయి. అలాగే నేను ఈ ప్లేస్కి 2015లో ఒకసారి అయితే వచ్చాను. నాకు ఒక సంవత్సరం కూతురు అయితే ఉండిందనమాట. అప్పుడు ఇక్కడ అద్భుతమైన శిల్పాలతో టెంపుల్ ఉంది కదా, నేను Lepakshi వీరభద్రస్వామి ఆలయం చూద్దామని పాపతో అయితే వచ్చాను. ఆ టైంలో బాలకృష్ణ గారు ఈ ప్లేస్లో ఉన్నారని నాకైతే తెలిసింది. నేను పాపను ఎత్తుకొని బాలకృష్ణ గారిని చూద్దామని నేనైతే ఇక్కడికైతే వచ్చాను. ఆ టైంలో ఇక్కడ ఒక 25 మెంబర్స్ 20 మెంబర్స్ అయితే ఉన్నారు. ఈ ప్లేస్ గురించి గైడ్ ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నాను అనమాట బాలకృష్ణ గారికి. ఇక్కడే శ్రీరాముడు చేతుల మీదుగానే జటాయు పక్షికి అంత్యక్రియలు జరిగాయని గైడు బాలకృష్ణ గారికి ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నాడు. అప్పుడు తెలిసిందనమాట జటాయు పక్షి సమాధి ఇక్కడ ఉందా అని. అలాగే అప్పుడు బాలకృష్ణ గారు నా కూతుర్ని బుగ్గ గిల్లి సేకానికి కూడా ఇచ్చారనమాట. అది ఇంకా నాకైతే బాగా గుర్తుంది. పదాం రండి. అలాగే ఇక్కడ కొన్ని విగ్రహాలు అయితే ఉన్నాయని చెప్పారు. ఎందుకంటే జటాయు పక్షి సమాధి దగ్గర ఎప్పుడో తరతరాల నుంచి, అంటే చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ టెంపుల్ అయితే ఉండింది. ప్రస్తుతానికి ఇక్కడ ఆ గుర్తులు అయితే అక్కడక్కడైతే మనకైతే కనిపిస్తాయని చెప్పారు. ఇక్కడ ఏం లేదు, ఇక్కడ ఒక పెద్ద ట్యాంక్ ఉంది. ఇక్కడ ఏడో పురాతనమైన శిల్పాలు ఉన్నాయని చెప్పారు. ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడ ఉన్నాయి చూడండి. దాదాపు అంటే ఇది ఒక వందల సంవత్సరాల క్రితమే ఇక్కడ టెంపుల్ అయితే ఉండింది, కానీ ప్రస్తుతానికి అంతా నేలమట్టం అయిపోయింది. ఇక్కడ మీకు కనిపిస్తుంది, అక్కడ పెద్ద విగ్రహాలు అయితే ఉన్నాయి చూడండి. ఇటువంటివి చుట్టుపక్కల మనకు చాలా ఉన్నాయంట. అలాగే ఇప్పుడు మనం మా దగ్గరికి అయితే వెళ్దాం రండి. ఈ టెంపుల్స్ ఈ మధ్యనే కట్టారు. దాదాపు అంటే ఒక 7-8 ఏళ్ళ కిందట స్టార్ట్ చేశారు. తిరిగి ఇవి స్టాప్ చేశారనమాట. పూర్తి అయితే అవ్వలేదు ఈ టెంపుల్స్. మనము సమాధి దగ్గరికి అయితే వెళ్దాం. జటాయు పక్షి యొక్క సమాధి చూడండి, ఇక్కడే అనమాట. సాక్షాత్తు శ్రీరాముడే జటాయు పక్షికి అంత్యక్రియలు నిర్మించిన ప్లేసు సమాధి అంటారు చాలామంది. ఇక్కడ చూస్తున్నారా, జటాయు పక్షి యొక్క విగ్రహం చూడొచ్చు. అలాగే రాముని విగ్రహము, లక్ష్మణుడి విగ్రహము. ఫ్రెండ్స్, మీరు ఏ ఆలయంలో చూసుకున్నా శ్రీరాముడి విగ్రహం ఉందంటే తప్పకుండా సీత విగ్రహము, లక్ష్మణుడి విగ్రహము, హనుమంతుడి విగ్రహం ఉంటుంది కదా. కానీ ఇక్కడ చూడొచ్చు, ఓన్లీ జటాయు విగ్రహము, అలాగే లక్ష్మణుడి విగ్రహము, రాముని విగ్రహము అంతే అన్నమాట. దీనికి కారణం ఏమిటంటే రాముడు జటాయు పక్షికి ఎదురైన సందర్భంలో సీతను రావణాసురుడు అపహరించి తీసుకొని వెళ్తుంటాడు. ఆ టైంలో రాముడికి హనుమంతుడు ఇంకా పరిచయం అయితే అయ్యిండాడు అనమాట. ఆ సందర్భంలో గుర్తుగా ఇక్కడ జటాయు పక్షి యొక్క విగ్రహం ఉంది. అలాగే లక్ష్మణ విగ్రహము, రాముని విగ్రహం మనమైతే చూడొచ్చు. ఇదే అనమాట జటాయు పక్షి యొక్క సమాధి. ఎవ్వరే కానీ ఉండరు అనమాట ఈ ప్లేస్లో, ఇలాగే ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, తప్పకుండా లైక్ అయితే చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.